Hello friends, మొత్తానికైతే బాలయ్య బాబు గారు త్వరలోనే ఎన్బీకే వన్ టెన్తో అయితే బిజీ అవబోతా ఉన్నారు. సో ఇక వన్ టెన్ తర్వాత ఏ డైరెక్టర్తో చేయబోతున్నారు అంటే అసలు మనం ఎక్స్పెక్ట్ చేసి ఉండము, హరీష్ శంకర్ గారితో, పవన్ కళ్యాణ్ గారి డైరెక్టర్తో నటసింహం సినిమా. సో పవన్ కళ్యాణ్ గారిని ది బెస్ట్గా చూపించినటువంటి క్రెడిట్ ఎవరికైనా దక్కుతుందా అంటే అది హరీష్ శంకర్ గారికి దక్కుతుంది. సో ఒక మంచి మాస్ పల్స్ తెలిసినటువంటి డైరెక్టరు, అలాంటి డైరెక్టరు బాలయ్య బాబు గారితో మూవీ తీస్తే ఎలా ఉంటుందో త్వరలోనే మనం చూడబోతున్నాం. ఎన్బీకే త్రిబుల్ వన్గా అయితే ఈ చిత్రం స్టార్ట్ అవబోతా ఉంది. ప్రజెంట్ బాలయ్య బాబు గారు ఎన్బీకే వన్ జీరో నైన్లో నటిస్తూ ఉన్నారు. తర్వాతి చిత్రం వన్ టెన్గా బోయపాటి గారి చిత్రం అయితే చేయబోతున్నారు. ఆ తర్వాత త్రిబుల్ వన్ వచ్చేసి హరీష్ శంకర్ గారితోనైతే చెప్తా ఉన్నారు. సో మరి హరీష్ శంకర్ గారితో చేసిన తర్వాత ఎవరితో చేస్తారు అంటే ప్రశాంత్ వర్మ అని వినిపిస్తూ ఉంది. హనుమాన్ డైరెక్టర్ అయినటువంటి ప్రశాంత్ వర్మ గారితో బాలయ్య బాబు గారి తదుపరి చిత్రం ఉండే అవకాశం అయితే ఉంది. లైనప్ మాత్రం వేరే లెవెల్ కదా. So worth Varma, worth for waiting అని అయితే అర్థమవుతోంది. సో బాలయ్య బాబు గారు మీరు సెట్ చేస్తున్నటువంటి లైనప్ వింటూ ఉంటేనే ఊపు నెక్స్ట్ లెవెల్ వస్తూ ఉంది. సో త్వరగా ఈ మూవీ కూడా స్టార్ట్ అయితే ఇక హరీష్ శంకర్ గారి మూవీ కోసం ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నాం మరి. సో అది ఎప్పుడు వస్తుందో, ఎప్పుడు సెట్స్ పైకి వెళ్తుందా అని. జాయ్ బాలయ్య.